దేశవ్యాప్తంగా ఎన్నో రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఎంతోమంది రైల్వే సిబ్బంది వర్క్ చేస్తున్నారు. కానీ ఓ రైల్వే స్టేషన్ పేరు చెప్తే రైల్వే ఎంప్లాయీస్లో వెన్నులో వణుకు పుట్టేది. ఓ దెయ్యం రైల్వే స్టేషన్లోని వారిని పగబట్టి చంపేస్తుందని ప్రచారం జరిగింది. అందువల్ల అక్కడ జాబ్ చేయడానికి ఎవరూ ముందుకు వచ్చేవారు కాదు. వస్తే తాము చనిపోతాము అనే భయం వాళ్ళలో ఉండేది. దేశవ్యాప్తంగా గోస్ట్ రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందింది ఒక స్టేషన్ చివరకు క్లోజ్ అయింది. ఇంతకీ ఈ గోస్ట్ రైల్వే స్టేషన్ అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లోని బేగుంకోదర్ రైల్వే స్టేషన్ గురించి బాగా తెలిసే ఉంటుంది. ఇండియన్ రైల్వే సంస్థ తమ రికార్డ్స్లో హాంటెడ్ స్టేషన్గా గుర్తించింది. ఈ స్టేషన్ను నైన్టీన్ సిక్స్టీలో నిర్మించారు. స్థానిక ప్రజలకు ఎంతగానో యూజ్ అయింది. కానీ తర్వాత ఈ స్టేషన్లో ఒక దెయ్యం తిరుగుతుందనే ప్రచారం జరిగింది. తెల్లని చీర కట్టుకుని రైల్వే ట్రాక్పై నడుచుకుంటూ వెళ్తున్న మహిళని చూసి స్టేషన్ మాస్టర్ మృతి చెందినట్లు అప్పట్లో వార్తలు వినిపించాయి. రైల్వే అడ్మినిస్ట్రేషన్ మొదట బేగుంకోదర్ స్టేషన్ గురించి పుకార్లను కొట్టిపారేసింది. అయితే స్టేషన్ మాస్టర్, అతడి కుటుంబ సభ్యులు అనుమానాస్పద మరణాలు ప్రజలలో భయాన్ని పెంచాయి. ఈ మరణాలు పుకార్లను వాస్తవాలుగా మార్చేశాయి. భద్రతా కారణాల దృష్ట్యా బేగుంకోదర్ రైల్వే స్టేషన్లో వర్క్ చేసేందుకు ఉద్యోగులు నిరాకరించారు. క్రొత్త ఉద్యోగులు నియమించేందుకు రైల్వే అధికారులు ట్రై చేశారు. అయితే ఈ స్టేషన్ గురించి తెలిసిన వారు ఎవ్వరూ కూడా వర్క్ చేయడానికి ముందుకు రాకపోవడంతో అధికారులు స్టేషన్ క్లోజ్ చేసేశారు. ఇలా క్లోజ్ చేయడం అనేది స్టేషన్లో దెయ్యం ఉందనే ప్రచారానికి మరింత బలం చేకూర్చింది. మమతా బెనర్జీ టూ థౌజండ్ నైన్లో రైల్వే మినిస్టర్గా ఉన్న టైంలో దీనిని తిరిగి ఓపెన్ చేశారు. అయినా భయం వల్ల సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎవరూ స్టేషన్లో ఉండరు. ఈ స్టేషన్లోని దయ్యం కథ వెనుక ఉన్న అసలు వాస్తవాలను బయటపెట్టేందుకు బెంగాల్కి చెందిన బిగ్యాన్ మంచాకు చెందిన తొమ్మిది మంది బృందం నైట్ టైము బెగుంకోదర్ స్టేషన్ని పరిశీలించింది. పోలీసుల రక్షణలో ఈ గ్రూప్ అక్కడే స్టే చేసింది. ఈ టీం లీడర్ నయన్ ముఖర్జీ స్టేషన్లో ఎలాంటి దెయ్యాలు లేవని తేల్చారు. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి స్టేషన్ బ్యాక్ సైడ్ వారికి వింత శబ్దాలు వినిపించాయి. పొదల్లో దాక్కున్న వ్యక్తుల గుంపు దీనికి కారణమని వారు గుర్తించారు. వారిని పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తే పారిపోయారు. స్థానికులలో కొంతమంది పర్యాటకులను దోచుకోవడానికి దెయ్యం కథ అల్లారని ముఖర్జీ వెల్లడించారు. అయినప్పటికీ స్థానికులలో, రైల్వే సిబ్బందిలో భయం మాత్రం పోలేదు. ఈవినింగ్ ఫైవ్ దాటితే అక్కడ ఎవరూ ఉండరు.